Telugu Desam party రోజు రోజుకు తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులైన స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి ఆశయాలకు, ఆదర్శాలకు దూరమైపోతూ ఉంది. దానికి అనేక ఉదాహరణలు ఉన్నాయి. ఎన్టీ రామారావు గారు పార్టీని ఎందుకు స్థాపించారు? తెలుగువారి ఆత్మగౌరవ పరిరక్షణ కోసం, తెలుగు భాష కోసం, తెలుగు జాతి కోసం ఆయన రాజకీయ పార్టీ పెట్టారు. ఆ పార్టీ పేరు కూడా తెలుగుదేశం అని పెట్టాడు. దాన్ని బట్టే తెలుస్తూ ఉంది తెలుగు భాషకు, తెలుగు జాతికి ఆయన ఎంత ప్రాముఖ్యత ఇచ్చింది. అటువంటిది ప్రస్తుతం తెలుగుదేశం పాలనలో రాష్ట్రంలో పాఠశాల విద్యలో తెలుగు మాధ్యమం లేదు. ఇది చాలా విడ్డూరం. పొరుగు రాష్ట్రాలైన కర్ణాటక, ఒరిస్సా, తమిళనాడులో అక్కడ అక్కడున్న భాషలతో పాటు తెలుగు మాధ్యమంలో ఉండే పాఠశాలలు కూడా ఉన్నాయి, కనీసం కొన్నైనా. కానీ తొలి భాషా ప్రయుక్త రాష్ట్రంగా ఏర్పడినటువంటి ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం అనే పేరు పెట్టుకున్నటువంటి తెలుగుదేశం పార్టీ పాలనలో పాఠశాల విద్యలో తెలుగు మాధ్యమం రద్దు చేయడం జరిగింది. ఇది చాలా విడ్డూరంగా ఉంది. ఎన్టీ రామారావు గారు తెలుగు మాధ్యమంలో చదివిన వాళ్లకు వెయిటేజ్ మార్కులు ఇచ్చాడు ఉద్యోగాల్లో, ఉన్న చదువుల్లో. అలాంటిది ఇక్కడ తెలుగు మాధ్యమాన్ని చంద్రబాబు ప్రభుత్వము, తెలుగుదేశం ప్రభుత్వము రద్దు చేయడం జరిగింది. గత జగన్ ప్రభుత్వం పాఠశాల విద్యలో ఈ యొక్క తెలుగు మాధ్యమం రద్దు చేస్తూ జీవో ఎనభై ఐదు జారీ చేసింది. ఆనాడు అందరం వ్యతిరేకించాం. మేము అధికారం లేకొస్తే ఈ జీవో ఎనభై ఐదు రద్దు చేస్తాం, పాఠశాల విద్యలో తెలుగు మాధ్యమాన్ని పునరుద్ధరిస్తామని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు, తెలుగుదేశం పార్టీ నాయకులు చెప్పడం జరిగింది. అధికారం లేకొచ్చి సంవత్సరం కావస్తా ఉంది, కానీ ఏమాత్రం మార్పు లేదు. జీవో ఎనభై ఐదు కొనసాగుతూనే ఉంది, పాఠశాల విద్యలో తెలుగు మాధ్యమం లేదు. ఇది ఒక ప్రధానమైనటువంటి ఎగ్జాంపుల్.